అన్న నమస్తే అన్న, నా పేరు నవీన్, మేము అడ్వాంటా కంపెనీ నుంచి వచ్చామన్న.
నమస్తే.
మీ పేరన్న?
సీను.
సీను. ఏ ఊరన్నా మీది?
కొమ్మినేని వరకు.
కొమ్మినేని వారిపాలెం. ఏ మండలం అన్న ఇది?
బల్లిపురం.
బల్లికురవ. జిల్లా?
ప్రకాశం. బాపట్ల బాపట్ల.
ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా.
ఉమ్.
అన్న ఇప్పుడు ఈ తోట ఉంది కదన్న, ఈ తోట ఏ విత్తనం వేసినారు మీరు?
ఆ.
అడ్వాంటా.
ఉమ్.
ఏ రకం అన్న?
ఇది ఎనిమిది నలభై రెండు.
ఎనిమిది నలభై రెండు వేసారు. ఎన్ని రోజులు అవుతుందన్న ఈ తోట వేసి?
తోట వేసి మొత్తం మూడు నెలలు మూడు నెలలు పైన అవుతుంది.
మూడు నెలలు అవుతుంది. ఇప్పుడు ఎన్నో కోత అన్న ఇది?
ఇరవై రెండు.
ఇరవై రెండో కోత. ఎంత పొలంలో వేసారన్న ఇది మొత్తం?
ఎకరం నలభై సెంట్లు.
ఎకరం నలభై సెంట్లు. ఎన్ని కేజీలు విత్తనాలు పెట్టారు?
ఆరు కిలోలు.
ఆరు కిలోలు. ఎట్లా వస్తుందన్న దిగుబడి?
ఏడు క్వింటాల దాకా వస్తుంది అంటే మటుకు.
ఏడు క్వింటాల దాకా వస్తుంది.
ఉమ్.
కొంచెం పెద్దగా చెప్పండి.
కాయ క్వాలిటీ ఎట్లా ఉందన్న?
కాయ బాగున్నాయి.
కాయ బాగుంది.
ఉమ్.
మార్కెట్లో ఎట్లా పోతుందన్న?
మార్కెట్లో అన్నిటికంటే కొంచెం స్పీడ్గానే ఉంటాయి.
కొంచెం స్పీడ్గానే ఉంది.
రూపాయి ఎక్స్ట్రా రాస్తాం.
రూపాయి ఎక్స్ట్రా రాస్తున్నారు మిగతా రకాల కంటే.
అన్ని రకాల కంటే రూపాయి ఎక్స్ట్రా రాస్తామని వాళ్ళే ఫోన్ చేస్తారు. అడ్వాన్స్ అయితే రూపాయి ఎక్స్ట్రా రాస్తామంటున్నారు.
కాయ క్వాలిటీ ఇప్పుడు మీకు ఇరగటం కానీ ఇదంతా ఎట్లా ఉందన్న?
అన్నిటికంటే బెస్ట్ ఊరక టచ్ చేస్తుంది.
టచ్ చేసి తిరిగింది.
కాయ బాగా సింపుల్గా ఇరుగుతాయి.
రెండు కాయలు తెంపన్న.
ఇవి ఉన్నాయి కదా ఆ కాయలు ఏమి వాటిని అయితే లాగాలి. ఎవరికి అలా అంటే వచ్చేసింది కాయ. ఇది ఇక్కడ అన్నీ ఇక్కడ లావులు వస్తాయి. ఈ సన్నంగా కాయ బాగుండిద్ది, కాయ బాగుండిద్ది, బాగా ఇబ్బంది ఉండదు.
ఇది సన్నగా కాయ బాగుంటుంది, మీకు మార్కెట్లో అమ్ముకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంది.
ఒకవేళ వేరే విత్తనం అయితే ఇవాళ వదిలేసిన కాయ రేపు కోస్తే ఈ చివర్లు ఇరగవు. ఈ తెల్లారికి కూడా కాయ బాగుండిద్ది. ముదురు కాయ కూడా తొడమిరిగి బాగా మెత్తగా బాగుంటుంది కాయలు.
మీకు ఎట్లా ఉందన్న ఇది పెట్టుబడి పెట్టే విషయంలో?
పెట్టుబడి విషయంలో బాగా బెస్ట్ ఇది.
బాగా బెస్ట్.
నీకు బలం మందులు కూడా ఇప్పుడు ఇరవై కోతలకు రెండు సార్లు పోసింది, రెండు సార్లే బలం పోసింది.
ఇరవై కోతలు మీరు రెండు సార్లు బలం మందు వేసింది.
నేను బలం పోయి పైన దిగుబడి తగ్గటం కానీ అలా ఏం లేదు. రెండు కోతల బలం అటు ఇటు అయినా ఒక్కసారి పడిపోవటం ఉండదు, నార్మల్గా ఉండుద్ది.
మీకు వైరస్ల పరంగా బాధ తట్టుకుంటుందన్న?
ఆ బాధ
వేరే రైతులకు వేసుకోమని చెప్తారన్న?
అందరికీ చెబుతా, ఇబ్బంది లేదు.
ఓకే అన్న, thank you.